ఫ్రెండ్స్, లక్కీ ఛాన్స్ ఇచ్చిన CM రేవంత్ రెడ్డి, తెరపైకి కొత్త హోంశాఖ మంత్రి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే తెలంగాణ కాంగ్రెస్ కీలక నేత మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. బుధవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా నకిరేకల్ నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను హోంశాఖ మంత్రి కావాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నట్లు తెలిపారు. తాను హోంమంత్రి అయితే బీఆర్ఎస్ నేతలను మొదట జైలుకు పంపుతానని సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మూడినట్లే అని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక అత్యధిక ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో కులిపి కులిపిస్తే తనకు హోంశాఖ మంత్రి పక్కా అని కుండబద్దలు కొట్టారు. రాష్ట్రంలో కాంగ్రెస్ మెజారిటీ సీట్లు రాబోతున్నాయని అన్నారు. ఎన్నికల్లో పోటీ సైతం కాంగ్రెస్, బీజేపీ మధ్య ఉంటుందని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రావని ఎద్దేవా చేశారు. ఈ ఎన్నికల అనంతరం బీఆర్ఎస్ కనుమరుగు కావడం ఖాయమన్నారు. నకిరేకల్, మునుగోడు తనకు రెండు కళ్ళు అన్నారు. మొన్నటి ఎన్నికల్లో సూర్యాపేటపై కొంచెం ఫోకస్ పెట్టినా ఈజీగా గెలిచేవాళ్ళమని అభిప్రాయపడ్డారు. కులం, మతం పేరుతో రాజకీయాలు చేసే లీడర్లను నమ్మొద్దని హితవు పలికారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి బంపర్ మెజారిటీతో గెలిపిద్దామని పిలుపునిచ్చారు. ఈ విధంగా.